Welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వారు ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
ద్వాదశ రాశులు మకర రాశి వారికి ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి మకర రాశి వారి జాతకం ఎలా ఉందో జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్, మకర రాశి వారి జాతక బలం ఎలా ఉంది ఆగస్టు నెల పదిహేనవ తేదీ ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు చూడు జానకిరామ్. ప్రశ్న శాస్త్రం అనుకున్న కోరిక, చేసే పనిది, తరించిన కార్యంది, విద్యా ఉద్యోగంది, వ్యాపారంది, ధనయోగంది, కుటుంబ యోగంది, ఆరోగ్య యోగంది, తరించిన కార్యంది, విదేశాన యోగ బలంది, కళారంగంది, అడవపడ్డ రంగంది, రాజకీయ రంగంది, ధనయోగ బలంది. చూడు జానకిరామ్ తి. మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా నవగ్రహాలు వచ్చినండి వీరి పేరు మీద. షిరిడి సాయిబాబా వచ్చిండు.
ఓకే.
అలాగే వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం భోళా శంకరుడు వచ్చిండండి, పరమశివుడు వచ్చిండు వీరి జాతక బలానికి. మకర రాశి వారికి మాత్రం ఈ ఆగస్టు నెల ఒకటో తేదీ నుంచి పదిహే పదిహేనవ తేదీ వరకు చాలా అద్భుతమైన యోగ బలం ఉందండి వారి పేరు మీద. అనుకున్నది సాధించే అవకాశం ఉంది వీరి జాతక బలానికి. ధన విషయంలో కలిసి వస్తుంది. ఆరోగ్య సమస్యలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతకానికి మాత్రం మానసిక స్థితి వీళ్ళది స్ట్రాంగ్గా ఉంటుంది. అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టరు. ఎల్నాటి శని ప్రభావం ఉన్న వీరి గురుబలం అధికం ఉన్నది. ఎల్నాటి శని ఉన్నా కానీ మాత్రం మకర రాశికి అధిపతి శనీశ్వరుడు కాబట్టి వీరికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మొండి ధైర్యం చాలా ఉంటుంది వీరి జాతక బలానికి.
ఓకే.
ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా కళారంగంలో ఉన్న వారికి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కానీ ఈ శ్రావణ మాస ఘడియల మాత్రం ఆగస్టు నెల ఆగస్టు నెల ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వారికి చాలా వరకు మాత్రం శుభకార్యాలు కలిసి వస్తాయండి వారి పేరు మీద. కానీ వివాహమైన వారికి మాత్రం భార్యాభర్తలతో విరోధాలు తప్ప వీరి జాతక బలానికి. పర్సనల్ లైఫ్లో కూడా ఇబ్బందులు ఉంటాయి వీరి జాతకంలో. ప్రేమ వ్యవహారంలో కూడా ఇబ్బందులు ఉంటాయి స్త్రీలకైనా పురుషులకైనా. కానీ కుటుంబ సభ్యుల రీత్యా చూడాలంటే మాత్రం కొన్ని ఆటంకాలు కలుగుతాయి ఈ రాశి వారికి.
ఓకే.
అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు తిరుగు ఉండదండి. ఒక వ్యవసాయదారులకు మాత్రం ఇబ్బందులు తప్పవు. వారు ఏ పంట చేసి ఏ పంట పండించినా కూడా, వరి పంట అయినా సరే, కూరగాయల పంట అయినా సరే, ఏ రకమైన పండ్ల తోట వారైనా సరే వారికి ఇబ్బందులు తప్పవు. ఇబ్బందులు అవంతరాలు వస్తాయి. అని గృహ నిర్మాణ విషయం కలిసి వస్తుంది. రాజకీయ రంగం వారికి అద్భుతమైన ఫలితాలు కలిసి వస్తాయి వీరి జాతక బలంలో. వీరి కేంద్రపరంగా రాజకీయంగా ఉన్న వారికి మాత్రం కలిసి వస్తుంది. రాష్ట్రపరంగా ఉన్న వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. ఈ మకర రాశి వారి జాతకంలో కళారంగంలో మాత్రం అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. శ్రావణ నక్షత్రంలో పుట్టిన వారికి వెంకటేశ్వర స్వామి నక్షత్రం శ్రావణ నక్షత్రం. ఈ శ్రావణ నక్షత్రంలో పుట్టిన వారికి శ్రావణ మాసం మొత్తం బాగుంది వీరి జాతకులానికి. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఇబ్బందులు తప్పవండి, రవి మహర్దశ వారిది. అలాగే ధనిష్ట నక్షత్రం మకర రాశి వారికి.
సరి సమాన యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. ఆ మహాశివుడికి అభిషేకం చేపించడం చాలా మంచిది. జలాభిషేకం కానీ, భస్మాభిషేకం కానీ, లేదా వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం మామూలు పౌర్ణమి టైంలో కానీ, సోమవారం కానీ, ఏకాదశి తొలి ఏకాదశి కానీ, ఇక మాఘమా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం మహాశివరాత్రి ఘడియ ఒక మాఘమాసంలోనే ఉన్నదనుకుంటారండి. చాలా వరకు మామూలుగా శివరాత్రి ఘడియ ఉంట ఉన్నదనుకుంటారు. కానీ అమావాస్య ముందర వచ్చే చతుర్దశి తిథి కూడా మాత్రం చాలా వరకు మాస శివరాత్రి కిందనే లెక్క వస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితం. ఆ టైంలో పూజ చేయడం కూడా మంచిది రాశివారు.
ఓకే
మకర రాశి వారి జాతకంలో మాత్రం శని శింగణపూర్ దర్శనం చేయటం కానీ, అలాగే నవగ్రహ ఆరాధన చేయటం కానీ, అలాగే వీరి జ్యోతిష్య బలంలో మాత్రం కులదేవతను ఆరాధన చేయటం కానీ, నవగ్రహాల ఆరాధన చేయటం కానీ చాలా వరకు మంచిదండి రాశివారి పేరు మీద. ముఖ్యంగా వీరి పేరు మీద నరదిష్టి ఉన్నా కూడా తగులదు ఈ రాశి వారికి. అద్భుతమైన ఆకర్షణ శక్తి ఉంటుంది. ఎల్నాటి శని ప్రభావం ఉన్నా వీరికి ఇబ్బందులు చాలా ఉంటాయి కానివ్వండి, ధైర్యం వచ్చిన చాలా ఉంటుంది ఈ రాశి వారి జాతకంలో. మకర రాశి వారి జాతకంలో చూడాలంటే స్త్రీలకు మాత్రం మంచి ఫలితం ఉన్నది రాశి వారి జాతకంలో. పురుషులకు కూడా మంచి ఫలితం ఉంది. కానీ మధ్యలో కొన్ని చిక్కులు చికాకులు కలిగే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. ఇక కళ్యాణ దోషం, వివాహ దోషం, సంతాన దోషం, సంసార దోషం, అలాగే మాత్రం వీరికి ఆరోగ్య దోషం, మానసిక పరంగా శారీరక పరంగా చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం శ్రీకాళహస్తి దర్శనం చేసి రాహుకేతులు పూజ చేపించడం చాలా వరకు ఈ రాశి వారికి మంచిదండి. గత కొన్ని సంవత్సరాలు కొన్ని మాసాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వ సౌఖ్యాలు కలిగే అవకాశం ఉందండి మకర రాశి వారికి. శుభం భూయత్.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.